ఈ రోజు ఈ జనం చూస్తుంటే ఫ్యాన్ గల్లంతవడం ఖాయం. తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో ఏర్పడకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు జయహో బీసీ అని పెట్టాం. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అంటే బీసీలు అవునా కాదా అని అడుగుతున్నా. అదే మాదిరిగా రౌడీయిజం, తమ్ముళ్ళు కొద్దిగా వెనక్కి వెళ్తే అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. చైర్లన్నీ ఫుల్గా ఉంటాయి. మన ప్రోగ్రామ్ ఇంకా బాగా సక్సెస్ మీడియాలో వస్తుంది కాబట్టి అందరూ సహకరించాలి. అదే మాదిరిగా ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రౌడీయిజం, వీధికి ఒక రౌడీ, గల్లీకి ఒక రౌడీ. ఆ రౌడీల గుండెలో నిద్రపోతానికి రెండు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందరికీ అసలు వడ్డీ చెల్లిస్తాం, ఆ విషయం కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు మీ జనాన్ని చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, అయినా కానీ డబ్బులు ఎవరిస్తే, సారాయి పొట్లాలు ఎవరికి ఇస్తే వాళ్ళకు ఓట్లు వేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి, మరొక్కసారి కోరుతున్నాం. ఎందుకంటే మన పీలేరు నియోజకవర్గం మీరే చూశారు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు చూస్తే ఆరు మండలాలు ముప్పై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్తే రెండు సార్లు కూడా ఓట్లు లేదంటే పీలేరు ప్రజలను చూస్తే బాధ అనిపిస్తుంది. నాకేం అనుమానం లేదు, రాజంపేట ఎంపీ అభ్యర్థిగా బాలసుబ్రహ్మణ్యం గారు ఏడు సెగ్మెంట్ లో ఎమ్మెల్యేలు గెలిచి రాజంపేట పార్లమెంట్ సత్తా ఏదో చూపిస్తాం. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు చూస్తే పార్లమెంట్ ఎలక్షన్ పదకొండు జరిగితే పది ఎలక్షన్లు ఓడిపోయాం. ఈసారి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మంచి మెడలో గెలుస్తారని గట్టిగా చప్పట్లు కొట్టి మీ హస్తాన్ని ఆమోదాన్ని తెలపండి.
ఇక్కడికి తర్వాత రాజశేఖర రెడ్డి మాట ఎలా ఉంటుంది? రాజశేఖర రెడ్డి, నమస్తే బాబు, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ. ఇవాళ రాయచోట్లో ఇంతటి ఘనమైన కార్యక్రమాలు చేస్తున్నారంటే మా వాడి పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. తర్వాత షర్మిల కూడా పార్టీ పెట్టారు. షర్మిల, నేను మీ రాజన్న కూతుర్ని, జగనన్న చెల్లెల్ని, ఇవాళ రాయచోటిలో చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. మా అన్న ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది. లాస్ట్ పవన్ కళ్యాణ్.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మీ ఉత్సాహం చూస్తుంటే వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, ఈ రాయచోట్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఎన్నో పెట్టో తెలుగుదేశంలో జై హింద్.
Final Chiranjeevi.